మత్తయి సువార్త 11వ అధ్యాయము 16వ వచనం నుండి. మత్తయి సువార్త 11వ అధ్యాయము 16వ వచనం నుండి.
ఈ తరము దేనితో పోల్చుదును?
ఈ తరము వారిని దేనితో పోల్చుదును?
సంత వీధులతో కూర్చొని ఉండి,
సంత వీధులలో కూర్చుని ఉండి
మీకు పిల్లల క్రోవి ఊదుమని
మీకు పిల్లన గ్రోవి ఊదితిమి గాని మీరు నాట్యమాడరైతిరి, ప్రలాపించితిమి గాని మీరు రొమ్ము కొట్టుకొనరైతిరి.
మీరు నాట్యమాడే రైతిరి. ప్రలాపించితిమి కానీ మీరు రొమ్ము కొట్టుకున్న తమ చెలికాండ్రులతో చెప్పి
తమ చెలికాండ్రతో చెప్పి పిలుపులాటలాడుకొను పిల్లకాయలను పోలి ఉన్నారు.
పిలుపు యెహోవా తెరపై
చాలు చాలు. ఇక్కడ దేవుడు ఏం చెప్తుండంటే ఈ తరము వారిని, ఇప్పుడున్న తరం వారిని దేనితో పోలుద్దాం మనము? దేవుడు ఏమంటుండంటే ఈ తరము వారిని దేనితో పోల్చుదును? ప్రతి ఒక్కరితో ఇప్పుడున్న తరం ఉన్నది కదా, ఈ తరము వారిని దేనితో పోల్చుదును? సంత వీధులలో కూర్చుండి ఉండి మీకు పిల్లల గ్రోవి ఊదితిమి కానీ మీరు నాట్యమాడరైతిరి. దేవుని వాక్యం గురించి మీ అందరికీ చెప్తూనే ఉన్నాం. ప్రతి ఒక్కసారి వీధులలో తిరిగి చెప్తున్నారు. ఈ దేని గురించి? సువార్త గురించి. సువార్త అంటే తెలుసు కదా, మన సమస్త భూ ప్రజలందరి కోసము దేవుడు సజీవుడై ఉన్న దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు, ఈ భూమి ఆకాశములను సమస్తాన్ని సృష్టించిన దేవుడు ఈ భూమి మీదకి వచ్చి ప్రతి ఒక్క నరుడి కోసము, నీ కోసము, నా కోసము, ఇంతకు ముందు గతించిన వారి కోసము, ఇక ముందు పుట్టబోయే వారి కోసము, అందరి కోసము తన ప్రాణాన్ని పెట్టి మనందరినీ తన రక్తం చేత కొనుక్కున్నాడట దేవుడు. ఆయన మన పాపాలన్నింటినీ ఆయన మీద వేసుకొని కల్వరి శిలువలో మరణించి ఆయన రక్తాన్ని ఆఖరి బొట్టు వరకు కార్చి మరణించి తిరిగి లేచి ఉన్నాడు దేవుడు. సజీవుడై ఉన్న దేవుడు మన కోసము మళ్ళీ రానై ఉన్నాడు. ఇది సువార్త. ఇది అందరికీ చెప్తున్న సువార్త. ఇది ఇప్పుడు ఈ తరము వారిని దేంతో పోల్చుదుము? సంత వీధులలో కూర్చుండి ఉండి మీకు పిల్లల గ్రోవి ఊదితిమి కానీ మీరు నాట్యమాడరైతిరి. మీరు ఒప్పుకోలా. ఏంటిది? ఈ సృష్టికర్త అయిన దేవుడి గురించి చెప్తుంటే మీకు హేళనగా ఉన్నది. దేవుడి గురించి, సర్వ సృష్టికర్త అయిన దేవుడి గురించి సువార్త చెప్తుంటే మీకు హేళనగా ఉన్నది. ఇప్పుడు మీకు పిల్లల గ్రోవి ఊదితిమి కానీ మీరు నాట్యమాడరైతిరి, ప్రలాపించితిమి కానీ మీరు రొమ్ము కొట్టకొనరైతిరి. అయ్యో, నేను ఇంత దుర్మార్గుడనే, ఇంత దుష్టుడనే, ఇంత పాపం చేసి సర్వ సృష్టికర్త అయిన దేవుడికి విరుద్ధంగా పాపం చేసితేనే మేము ప్రలాపించితిమి, కన్నీటితో మీకు చెప్తున్నాము, ఇకనైనా మారండి, మీ దుష్టక్రియలను విడిచి దేవుడి వైపు తిరగండి అని ఇప్పటికైనా మారండి అని మీకోసం మేము ప్రలాపిస్తే మీకు ఎలాగుంది ఇది?
మీకు నచ్చట్లా. ఇది దేవుడికి విరుద్ధంగా మీరు ఏం చేస్తున్నారు ఇప్పుడు? రొమ్ము కొట్ట మీ పాపాలను ఒప్పుకొని దేవుడి సన్నిధిలో మారు మనసు పొంది మీరు దేవుడికి ఒబే కావట్లా, ఆయనకి విరుద్ధంగా ఇంకా పాపం చేయాలనుకుంటున్నారు, ఇంకా మీరు మారట్లా అని ఇంకా మేము ప్రలాపించితిమి కానీ మీరు రొమ్ము కొట్టుకున్నారు. అయితే రొమ్ము కొట్టుకోవడం అంటే బాధపడటం, అయ్యో అయ్యో నేను ఎంత పాపం చేస్తేనే, సర్వసృష్టికర్త అయిన దేవుడికి విరుద్ధంగా పాపం చేస్తేనే. సర్వసృష్టికర్త అంటే తెలుసు కదా, సమస్తాన్ని సృష్టించిన దేవుడి గురించి నేను మాట్లాడేది, నేను సృష్టించుకున్న దేవుడి గురించి కాదు నేను మాట్లాడేది, లేదా నువ్వు సృష్టించుకున్న దేవుడి గురించి కాదు నేను మాట్లాడేది. ఈ భూమిని ఆకాశాన్ని సమస్తాన్ని సృష్టించిన సర్వ సృష్టికర్త గురించి నేను మాట్లాడేది. అర్థమవుతుందా? ప్రలాపించకపోతే రొమ్ము కొట్టుకొనరైతే తమ చెలికాండ్రతో చెప్పి పిలుపులాటలాడుకొను పిల్లకాయలను పోలి ఉన్నారట వీళ్ళు. ఎలా పోలి ఉన్నారు వీళ్ళు? పిల్లకాయలు. ఇటువంటి పిల్లకాయలు ఈ యొక్క ఏంటి సర్వ సృష్టికర్తకి వ్యతిరేకంగా తిరిగిన ఈ పిల్లకాయలు ఎట్లున్నారు? కీర్తనల గ్రంథంలో ఉంది. కీర్తనల గ్రంథము 2వ అధ్యాయము మొదటి నుంచి.
అన్యజనులు ఏల అల్లరి రేపుచున్నారు?
అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు,
జనములు ఏల వ్యర్థమైన దానిని తలంచుచున్నవి?
జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి.
మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదుము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును
మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికిని విరోధముగా నిలుచుచున్నారు, నిలబడుచున్నారు.
ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలబడుచున్నారు.
ఎవరికంట? సర్వ సృష్టికర్త అయిన దేవుడికి, ఆయన అభిషేకించిన యేసు ప్రభు, సృష్టికర్త అయిన దేవుడికి, ఆయన కుమారుడైన యేసు ప్రభుకి. అభిషక్తుడు అంటే ఎవరు? యేసు ప్రభు. కీర్తన గ్రంథం 2వ అధ్యాయంలో ఎవరి గురించి చెప్పబడింది? ఇక్కడ యేసు ప్రభు గురించి చెప్పబడింది. భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలుచుచున్నారు, ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు.
ఆలోచన చేస్తున్నారు.
ఈ ఏలికలు ఎవరు? దేవుడు మిమ్మల్ని ప్రజల్ని ఆలమని మిమ్మల్ని నిలబెడితే, ప్రజల కోసం మిమ్మల్ని నియమిస్తే వీళ్ళు ఏం చేస్తున్నారు? సర్వ సృష్టికర్త అయిన దేవుడికి విరుద్ధంగా నిలబడుతున్నారు వీళ్ళు. అర్థమవుతుందా? సర్వ సృష్టికర్త అయిన దేవుడికి వ్యతిరేకంగా నిలబడి ఒక నినాదాలు చేస్తున్నారు, దుర్మార్గపు క్రియలు చేస్తున్నారు, ఈయన దేవుడు కాదు అన్నట్టు నినాదాలు పుట్టిస్తున్నారు. ఇప్పుడు ఏలికలు ఏకీభవించి అందరూ ఏకీభవిస్తున్నారంట. ఏలికలు అంటే మీకు తెలుసు కదా, ఇప్పుడు మీకు అర్థమవుతుందా? ఏలికలు అంటే ఇప్పుడు ప్రజలు ఎన్నుకున్న ఏలికలు ఉంటారు కదా, ఏలుబడి చేసేవారు, ప్రజల మీద ఏలుబడి చేసేవారు. వీళ్ళంట అందరూ ఏకీభవించి ఆలోచన చేస్తున్నారంట. ఏం ఆలోచన చేస్తున్నారు? సర్వ సృష్టికర్త అయిన దేవుడికి విరుద్ధంగా ఆలోచన చేస్తున్నారు. ఆయన మీద విరుద్ధంగా ఎన్నో పన్నాగాలు పన్నుతున్నారు. అయితే దేవుడు ఏం చేస్తున్నాడంటే, ఆకాశమందు ఆసీనుడై ఉన్నవాడు ఎవరు?
ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అని చెప్పే దేవుడు ఏం చెబుతుండంటే, ఆకాశమందు ఆసీనుడై ఉన్నవాడు నవ్వుచున్నాడంట. ఎట్లా నవ్వుచున్నాడో? ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు. ఈ పిల్లకాయలు ఉన్నారే, నా మీద నన్ను భ్రష్టు పట్టించాలని, నన్ను హేళన చేయాలని వీళ్ళు వీళ్ళందరూ ఏకీభవిస్తున్నారే ఈ పిల్లకాయలు. ఎవరు వీళ్ళు? పిల్లకాయలు. ఈ తరం వారు ఎవరు? దేవుడికి విరుద్ధంగా పాపం చేసే వాళ్ళు అందరూ ఎవరు? పిల్లకాయలు పోలున్నారట. వీళ్ళకి దేవుడు ఏం చేస్తాడు? అపహసిస్తున్నాడట. ఆకాశమందు ఆసీనుడు ఒక వాడు నవ్వుచున్నాడు, ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు. చాలు, ఏం చేస్తాను ఇప్పుడు? అపహసిస్తున్నట. చిన్న విషయం చెప్తా నేను. కొంతమంది కొన్ని గృహాలు కట్టుకుంటున్నారు. ఏంటిది? వాళ్ళకై వాళ్ళు కొన్ని నియమాలు పెట్టుకుంటున్నారు, వాళ్ళకై వాళ్ళు కొన్ని వాళ్ళు ఏర్పరచుకుంటున్నారు. ఈ లోకమే శాశ్వతం అనుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ కోసం కొన్ని గృహాలు కట్టించుకుంటున్నారు. డబ్బుని బాగా వెచ్చించి గృహాలు కట్టించుకుంటున్నారు. వాళ్ళు ఊహల్లో కొన్ని అంతస్తులు నిర్మించుకుంటున్నారు. వాళ్ళ ఊహలలో, నేను చెప్పేది ఎవరు ఊహలలో? వాళ్ళ ఊహలలో, అరే నా జీవితం నేను ఒక జాబ్ సంపాదిస్తే నేను గొప్పవాడిగా నేను ఈ లోకంలో ఏలుబడి చేస్తా అనే ఊహ ఒకటి ఉన్నది. గొప్ప ఇల్లు కట్టించుకుంటే ఇది ఒకటి చేసుకోవచ్చు, అంటే గొప్ప ఇల్లు ఒకటి కట్టించుకుంటే అందరిలో నేను గొప్పవాడిని అని చెప్పించుకునే ఇదొక ఊహగా ఒకటి నియమించుకుంటున్నారు. అంటే వాళ్ళు జాగ్రత్తగా చేసే వీటన్నిటిని కూడా సమకూర్చి కొన్ని కోట్లు కోట్లు వెచ్చించి గొప్పగా కట్టించుకున్నాడు ఇల్లు. కానీ ఆ ఇంటిలోకి వెళ్ళకముందే ఆయన చనిపోయింది. ఇది శాశ్వతం కాదు. అంటే నేను ఈ భూమి మీద కొన్ని సమకూర్చుకుంటున్నా, ఇవే శాశ్వతం అని కొందరు అనుకుంటారు. ఇవి శాశ్వతం అనుకొని, ఈ భూమే శాశ్వతం అనుకొని దేవుడికి విరుద్ధంగా, ఎవరికి? సర్వసృష్టికర్త అయిన దేవుడికి విరుద్ధంగా కొన్ని వీళ్ళు కల్పించుకుంటున్నారంట. ఈయన ఏం చేస్తుంది ఇప్పుడు? అపహసిస్తున్నట. నీవు కట్టుకున్న ఈ ఇల్లు ఉందే, దీంట్లోకి పోకముందే నువ్వు చనిపోతావు. నువ్వు ఆలోచించుకుంటువే, నేను ఇది చేస్తే ఇంకా గొప్పగా అయిపోతా అని చెప్పేసి నువ్వు అనుకుంటువే, నువ్వు అక్కడికి పోకముందే నువ్వు చనిపోతావు. మనకు తెలుసు కదా, ధనవంతుడి స్టోరీ తెలుసు కదా. తినుము, తాగుము, సుఖించుము, నీకోసం నేను కొట్లలో ధాన్యాన్ని సమకూర్చాను, సమస్తాన్ని నేను సమకూర్చాను, నీకేం చేయాలా? కూర్చొని తినాలా, అంతే. కూర్చొని తినుము, తాగుము, సుఖించుము అని చెప్తుంటే దేవుడు ఇప్పుడు ఈ వ్యక్తిని అపహసిస్తూ అన్నాడు, ఓరి ధనికుడా, ఈ రాత్రే నీ ప్రాణం అడుగుతున్నా, నువ్వు సంపాదించిందంతా ఎవరి పాలవుతుంది? చదివారు కదా మీరు ఈ బైబిల్లో ఈ వాక్యాన్ని. అలాగా దేవుడు అపహసిస్తున్నట. ఈ పిల్లకాయలు ఉన్నారే, సర్వసృష్టికర్త అయిన ఈ సువార్తను అడ్డుకునే ఈ పిల్లకాయలు, ఈ తరము వారు గురించి దేవుడు ఎలాగంటాడో. అయితే ఇంకొక మాట ఉంది, మత్తయి సువార్త ఇంకొక తరం, కొంతమంది ఉన్నారు. మత్తయి సువార్త 6వ అధ్యాయము, క్షమించని తరం అన్నమాట ఈ తరము, 14, 15 వచనాలు.
మనుషుల అపరాధమును
మనుషుల అపరాధములను మీరు క్షమించని ఎడల
మీరు క్షమించని ఎడల మీ పరలోకపు తండ్రియు
మీ పరలోకపు తండ్రియు
మీ అపరాధమును క్షమించును.
మీ క్షమించిన ఎడల. అది ఏంటిది? మీరు ఇప్పుడు మనుషుల అపరాధములు మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును.
క్షమించు.
మీరు మనుషుల అపరాధములు క్షమింపక పోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు.
క్షమింపడు.
నేను అన్నను ఒక మాట అడిగా, ఒక మనిషి పరిశుద్ధుడు అవ్వాలంటే ఏం అవ్వాలన్నా ఏం కావాలి అనేసి అన్నను ఒక మాట అడిగితే, పాపాలు క్షమించబడితే, అర్థమవుతుందా? మన పాపాలు మనలో లేకపోతే మనం పరిశుద్ధులమే తమ్ముడు అని తమ్ముడు నాకు చెప్పిండు. అయితే నేను ఆలోచించిన, అవును కదా, మనలో పాప భారం లేనప్పుడు, మనలో పాపము లేనప్పుడు, దేవుని యందు భయభక్తులు కలిగి మనం జాగ్రత్తగా నడిచినప్పుడు, మనం పరిశుద్ధులుగా ఆయన ఎంచినప్పుడు మనం పరిశుద్ధులు. ఎవరు ఎంచినప్పుడు? సర్వసృష్టికర్త అయిన దేవుడు పరిశుద్ధుడిగా మనల్ని ఎంచినప్పుడు అప్పుడు మనం పరిశుద్ధులు. అప్పటి వరకు మనలో ఉన్న పాపం అంటే మనం ఏదైనా పాపం చేస్తే ఒక అపరాధన భావన మనలో ఉంటుంది. మన మనస్సాక్షి మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది, నువ్వు ఒక దొంగతనం చేసినావు అని చెప్పేసి మనలో ఒక రభస మొదలైంది. అర్థమైందా? నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి నువ్వు క్షమాపణ అడుగు, ఇదిగో ఈ తప్పు చేసినావు నువ్వు, ఇగో ఇలా చేయొద్దు అని అంటే ఈ తప్పు చేసినావు నువ్వు అని చెప్పేసి ఆ అపరాధ భావన. ఈ అపరాధం అంటే పాపము ద్వారాగా వచ్చిన ఈ అపరాధం ఏదైతే ఉన్నాయో, అంటే నీ సహోదరుడు, నీ సహోదరి, లేకపోతే నీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు, ఏ ఒక్కరు కూడా నువ్వు కోపం ఉంచుకోవడానికి కానీ, ఒకళ్ళ ఎడల నువ్వు అంటే వాళ్ళ ఎడల కోపము కానీ ద్వేషభావన కానీ ఏదైతే ఉందో అది నీ హృదయంలో ఉండటానికి వీల్లేదు. ఇప్పుడు ఏమంటానంటే ఇప్పుడు మీరేం చేయాలా? మీరు మనుషుల అపరాధములు క్షమింపకపోయిన ఎడల మీ పరలోకపు తండ్రి ఏం చేస్తారంట? మీ తండ్రి మీ అపరాధములను క్షమించడు. అంటే ఇప్పుడు మీ పాపాలు క్షమించబడినట్టే కదా. అర్థమవుతుందా? ఒకళ్ళ పట్ల మీరు ఏదన్నా ద్వేషభావన కలిగి ఉన్నారే అనుకో, అర్థమవుతుందా? ఇది మీలో ఉందనుకో, మీ పాపాలు క్షమించబడి ఉన్నాయా? మీరు చెప్పండి. ఈ వాక్యం వింటున్న నువ్వు నీలో ఒకళ్ళ పట్ల అపరాధ భావం నీలో ఉందే అనుకో, అర్థమవుతుందా? ఈ అపరాధన నీలో ఉంటే నీ పాపాలు క్షమించబడి ఉన్నాయని అర్థమా ఈ వాక్యాన్ని బట్టి? ఇప్పుడు ఏమంటుందంటే మళ్ళీ ఒకసారి, మీరు మనుష్యుల ఒక్కళ్ళు కాదు, ఒక్కళ్ళ పట్ల కాదు, అందరి పట్ల, ఈ ప్రపంచంలో ఎవరైతే ఉన్నారో, నీ చుట్టుపక్కల అయితే ఎవరైతే ఉన్నారో, నీ బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో, ప్రతి ఒక్కళ్ళ పట్ల కూడా మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. దీనికి తిరుగులేదుగా. దేవుడు చెప్పిన మాట ఇది. మీరు గిట్ట ఎవరి పట్లైనా అపరాధ భావన కలిగి, అంటే ఎవరి పట్లైనా ద్వేష భావన కలిగి అది మీరు మోస్తున్నారే అనుకో. ఇక్కడ మత్తయి సువార్త 7వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. ఏమని ఉంటుందంటే, 13వ వచనం, మత్తయి సువార్త 7వ అధ్యాయము 13వ వచనం.
ఇరుకు ద్వారమున
ఇరుకు ద్వారం.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును అది
ప్రవేశించుడి, ఆ దారి
విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును ఆ దారి సంకుచితమును నై ఉన్నది, దాన్ని కనుగొను వారు కొందరే. ఇప్పుడు మనం ఒకటి కనుక్కుంటున్నాం దేవుడి ద్వారాగా, ఏమని? ఇతరుల పట్ల మనం ద్వేషభావన కలిగి ఉన్నాం అనుకో, దేవుడు మన అపరాధాలను క్షమించడు, మన పాపాలను క్షమించడు. క్షమాపణ గుణం మనం కలిగి ఉండాలి. ఒక క్రైస్తవుడు ఏం కలిగి ఉండాలి? క్షమాపణ గుణము. వాడు ఎంత పాపమైనా చేయని, మన బంధువులలో కొందరి పట్ల మనం ఏం కలిగి ఉంటాము? అపరాధ భావన కలిగి ఉంటాం. వారి పట్ల మనం ద్వేష భావన కలిగి ఉంటాం. ఆ ద్వేష భావన మనలో ఉండటానికి వీల్లేదు. అది ఉన్నప్పుడు దేవుడు మన పాపాలని క్షమించడు. అది స్పష్టమైంది. ఇప్పుడు ఇక్కడ ఈ వాక్యాన్ని ఎందుకు చదివించినానంటే, ఇప్పుడు ఇరుకు ద్వారం ఉందంట. దేవుడి దగ్గర పోయే మార్గం ఏంటి? ఇరుకు ద్వారం. ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి బ్యాగ్లో కొన్ని రాళ్ళు వేసుకుంటా ఉండడు. ఒక వ్యక్తి ఆ మాట నన్ను అన్నడే, ఇది మళ్ళీ ఆయన కొట్టేంత వరకు నేను నా బ్యాగ్లో ఉండాల్సిందే ఇది. అర్థమవుతుందా? ఆ వ్యక్తి నన్ను తిట్టిండు, మళ్ళీ ఆ వ్యక్తిని తిట్టి ఏదో ఒక రకంగా ఆ వ్యక్తి నాశనం అవ్వాలి అనే ఆ ఒక కోరిక ఉంది చూశారు. ఇది ఒక రాయి వేసుకుంటాడు, లేకపోతే ఇది ఒక బ్యాగ్ తగిలించుకుంటాడు, ఇంకొక బ్యాగ్ తగిలించుకుంటాడు. ఇగో ఆ వ్యక్తి నన్ను ఇలా అన్నాడు. ఈ వ్యక్తి ముందరకు వచ్చి అన్నారు ఈ మాట. అర్థమవుతుందా? నిన్ను నీ ముందుకొచ్చి అన్నప్పుడే నిన్ను అన్నట్లు. వేరే వ్యక్తి తీసుకొచ్చి ఇగో ఆ వ్యక్తి నిన్ను ఇట్ట అన్నాడంట అని అన్నాడంటే అది నీకు అవసరం లేదు. అర్థమవుతుందా? ఈ మాట నీకు అనవసరం. ఒక వ్యక్తి నిన్ను అట్ట అంటాడు అంట నీకు విషయం తెలిసిందనుకో, వేరే వ్యక్తి నీ దగ్గరకు మోస్తాను అనుకో, వాళ్ళు కొండెములు కల్పించేవారు. అంటే నిన్ను ఆ వ్యక్తిని వేరుపరచాలనే గుణాన్ని కలిగిన వ్యక్తులు అనమాట. సరే, ఆ వ్యక్తి అన్నడా? నిజంగా నా గురించి అన్నడా? ఆ మాట నా గురించి అన్నడా? అయితే నా ముందుకు వచ్చి అనాలి ఆ మాట. నేను తప్పు చేసినా నేను ఎక్కడ అనాలి? నా ముందుకు వచ్చి అన్నాడు అనుకో, సరే నేను తప్పు చేస్తే సారీ బ్రదర్, మీ పట్ల నేను నిజంగానే తప్పు చేసిన, అందుకే మీ మనసు నొచ్చుకొని ఈ మాట నన్ను అన్నారు కాబట్టి సారీ, నన్ను బట్టి మీకు ఈ బాధ కలిగింది కాబట్టి సారీ అని చెప్పేసి ఆ బ్యాగ్ను అప్పుడే దించేస్తాం. లేదు ఆ వ్యక్తి నన్ను ఇట్లా అన్నాడని చెప్పేసి ఈ బ్యాగ్ ఒకటి తగిలించుకోండు, ఇంకొక వ్యక్తి ఎలాగ అన్నాడని ఈ బ్యాగ్ ఒకటి తగిలించుకోండు, ఇవన్నీ తగిలించుకొని దేవుడి మార్గంలో నువ్వు వెళ్ళాలి అంటే అది మార్గం ఎట్లుందేడా? ఇరుక్కుంది. నువ్వే వాళ్ళెవరా నాయన అంటే ఈ బ్యాగులన్నింటిని తగిలించుకొని పోతావా? డబ్బు అనేది, ఏంటి ఆస్తులు అనేవి, బంధుత్వాలు అనేవి. చనిపోయినప్పుడు మన అమ్మట ఎవరు రారు, మనం ఒక్కలమే వెళ్ళాలి. అయితే ఎలాగుందనమాట దేవుడి మార్గం ఎలాగుంది? ఆరాటి ముత్తయ్య గారు ఒక మాట అంటారు, ఒక గరిటను పోలుందంట మార్గం. గరిట అంటే తెలుసు కదా మీకు, ఇట్లా పోసేది, పెట్రోల్ పోసేటప్పుడు ఇప్పుడు మనం చూస్తాం. అయితే నాశనానికి పోయే మార్గం అట్లా ఉందంట. ఇట్లుంది కదా గరిట, ఇట్లా పోసేటప్పుడు ఫస్ట్ వెడల్పునే ఉంటుంది, పోసేటప్పుడు అంట ఇట్లా ఎడల్పు ఉంటుంది, పోను పోను ఏమైతుంది, ఇరుకైపోతుంది. అర్థమవుతుందా? మీరు గరిటెను ఎప్పుడైనా చూసారా? ఎలాగుంటుంది? సన్నగా ఉంటుంది, కిందికి వెళ్ళిపోయేసరికి వెడల్పుగా ఉంటుంది. నాశనానికి పోయే మార్గం ఎట్లుంది ఇప్పుడు? ఇలాగనే ఉంది. కానీ దేవుడి మార్గం ఎట్లుందంటే దీన్ని రివర్స్ చేయండి. అర్థమైందా? ఈ గరిటెను రివర్స్ చేస్తే మొదట సన్నగా ఉంది, ఇరుక్కుంది. ఇందులో నువ్వు ప్రవేశించాలంటే దేవుడి మాటలు నువ్వు చాలా జాగ్రత్తగా చదవాలి. ఎవరి పట్ల ద్వేషభావన కలిగి ఉండటానికి వీల్లేదు, ఎవరిని ద్వేషించడానికి వీల్లేదు. మనకు శత్రువు ఒక్కడే, సైతాను. అదొకటి గుర్తుంచుకుంటే చాలు. ఇప్పుడు ఈ గరిటలోకి మనం పోవాలి అంటే ఎవరి పట్ల ద్వేషభావన అనే బ్యాగ్ తగిలించుకొని ఉండొద్దు. బంధువులు అనేది మనం ఇక్కడ ఉన్నంత వరకే కాబట్టి వాళ్ళందరితో ప్రేమ కలిగి ఉండాలి, అందరితో ప్రేమ కలిగి ఉండాలి, ఏది తగిలించుకొని అవసరం లేదు. ఇప్పుడు ఈ మార్గం పోను పోను ఏమైంది? ఇక్కడ గరిటను తిరగేస్తే ఏమైంది? అర్థమైందా? ఇక్కడ ఇరికే పోయినా కొంది కదా ఏమైంది? విశాలమైంది. గరిటను చూస్తే పోను పోను అది విరుకంట, తిరగేస్తే అది పోను పోను విశాలమంట. అర్థమైందా? దేవుని మార్గం కూడా ఇలాగనే ఉందనేసి ఆరాధ్యమూర్తి అయ్య గారు ఒక మాట చెప్పారు. చాలా అద్భుతమైన మాట అది. గరిటను మనం కనుగొని మళ్ళీ ఒకసారి మీరు ఎప్పుడైనా చూడండి దాన్ని. నాశనానికి పోయే మార్గం కూడా ఫస్ట్ వెడల్పుగానే ఉంది, పోను పోను విరుకు. దాన్ని తిరగేస్తే దేవుడి దగ్గర పోయే మార్గం ఫస్ట్ విరుకు, పోను పోను విశాలం. ఇది గుర్తుంచుకోండి. ఇప్పుడు సామెతల గ్రంథము 30 అధ్యాయము, సామెతల గ్రంథము 30 అధ్యాయము 12వ వచనం. సామెతల గ్రంథము 30 అధ్యాయము 12వ వచనం.
తమ దృష్టికి
తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడగబడని వారి తరము కలదు.
తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడగబడని వారి తరము కలదు.
ఇదేంటంట? తమ దృష్టికి వాళ్ళు ఎలా ఉన్నారంట?
శుద్ధులై
శుద్ధులై ఉన్నారు.
తమ దృష్టికి తాము శుద్ధులు.
నేను కూడా మనం అనుకోవచ్చు ఒక్కోసారి, అబ్బో నేను పరిశుద్ధుణ్ణి, ఎందుకు? దేవుణ్ణి నమ్ముకొని ఉన్నా కదా, నేను బాప్తిజం తీసుకొని ఉన్నా కదా, నేను శుద్ధుణ్ణి, నేను పరిశుద్ధుణ్ణి అనుకోవడానికి లేదు. ఎందుకంటే అది మన భావన. దేవుని దృష్టికి పరిశుద్ధులైనప్పుడే పరిశుద్ధులు. ఇక్కడ ఏమంటుందంటే తమ దృష్టికి, కొంతమందిని తమ దృష్టిలో తాము పరిశుద్ధులు అనుకునే వాళ్ళు కొందరు ఉన్నారు. తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడగబడని వారి తరం ఉందంట. ఈ తరం ఏ తరం ఇది? తమ మాలిన్యము నుండి కడగబడని తరము. ఎందుకు కడగబడలేదు ఈ తరము? ఈ తరము కన్నులు నెత్తికి వచ్చిన కన్నులు నెత్తికి వచ్చిన వారి తరము కలదు.
వచ్చిన వారి కలదు.
వాని కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి? వీళ్ళ కనురెప్పలు అంటే నెత్తికి వచ్చేసినాయి అంట, పైకెత్తబడి ఉన్నాయి ఈ తరం వారికి. ఈ తరం వారే దేవుడు ఏం చెబుతాడు? ఈ తరం వారికి, ఇప్పుడున్న తరం వారికే సర్వ సృష్టికర్తలు దేవుని కాదని వాళ్ళు మేము చాలా నీతిమంతులు అని నిలబడి దేవుడికి విరుద్ధంగా పాపం చేస్తున్నారు.
అర్థమవుతుందా? బూతులు మాట్లాడకూడదు, వ్యభిచరింపకూడదు, అబద్ధం ఆడకూడదు. ఇవన్నీ క్రైస్తవులకు కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ తరం వారిలో కొందరు రక్షించబడని తరం ఉంది. అంటే దేవుడు అంటాడు, ఈ తరం గురించే మాట్లాడతాడు, ఇప్పుడున్న తరం గురించి. ఈ తరం వారంట పిలుపులాటకున్న పిల్లకాయలు పోలి ఉన్నారంట. ఈ తరం వారిలో కొన్ని కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. ఈ అభిప్రాయాలను బట్టి వీళ్ళు రక్షించబడరు. ఎందుకు రక్షించబడరు అంటే వాళ్ళకు వాళ్ళే శుద్ధులుగా చేసుకున్నారు వాళ్ళు. ఎలాగా? వాళ్ళకి వాళ్ళే శుద్ధులయ్యి వాళ్ళ పాపపు మాలిన్యం నుండి కడగబడని వారి తరము కలదు. వీళ్ళు ఎందుకు కడగబడలేదంటే ఇతరుల అపరాధ భారం, ఇతరుల యొక్క పాపాలు వీళ్ళు క్షమించట్లా. అర్థమైంది? నీ పట్ల ఏదో కొద్ది తప్పు చేసి ఉండొచ్చు, లేదా పెద్ద తప్పు చేసి ఉండొచ్చు, కానీ ఆ యొక్క తప్పును మనం ఇక పెట్టుకోవడానికి లేదు, ఇక్కడ పెట్టుకోవడానికి లేదు. ఆ తప్పును మనం ఏం చేయాలి? క్షమించేయాలి. అప్పుడు మనం చేసిన తప్పులు ఎవరు క్షమిస్తారు? పరలోకమందున్న తండ్రి క్షమిస్తాడనమాట. ఇప్పుడు మొన్న ఒక బ్రదర్ అంటావు, క్రైస్తవులు మీ వాళ్ళే. ఏమంటాడు? ఈ క్రైస్తవులు అంటే మీ వాళ్ళు అంట, ఈ వ్యక్తి నాతో మాట్లాడే వ్యక్తి నా వాడు కాదంట. అర్థమవుతుందా? ఈ వ్యక్తి నా వాడు కాదంట. బ్రదర్ అదేంటి బ్రదరు, సర్వ సృష్టికర్త నిన్ను నన్ను సృష్టించి నన్ను నమ్ముతున్నావా అని అడిగా. ఏంటిది? సృష్టికర్త దేవుడని నమ్ముతున్నావా, దేవుడు ఒక్కడే నమ్ముతున్నావా అని అన్న. వీళ్ళు నమ్మరు. దేవుడు ఉండని నమ్ముతున్నావా అన్న. దేవుడు లేడని నేను ఎప్పుడన్నా అన్నానా? ఎక్కడా ఉండవు, ఆ ప్రపంచానికి ఆదరణ కూడా ఉండవు. నేను నమ్ముతున్నా నా దేవుడు అంతటా ఉండవు, సర్వవ్యాపి. ఓకే బ్రదరు, బాగా చెప్పారు మీరు. నేను ఏదన్నా అడిగితే సర్టిఫికెట్లు తీసుకురా అంటాడు. ఏంటట? సర్టిఫికెట్ కావాలంటే నువ్వు ఏ కులానికి చెందినవాడివి, నువ్వు ఏ మతానికి చెందినవాడివి, ఈ సర్టిఫికెట్లు కావాలంటే ఈ బ్రదర్కి. నేనన్న బ్రదరు, ట్రైబల్ ఏరియాలో కొంతమంది వ్యక్తులు ఉంటారు. మీకు అర్థమవుతుందా? ట్రైబల్ ఏరియా అంటే అడవి ప్రాంతంలో ఏ ఐడెంటిటీ లేని వ్యక్తులు ఉంటారు. కొద్దిగా కూడా వాళ్ళకి ఐడెంటిటీ ఉండదు, ఒక ఆధార్ కార్డు ఉండదు, ఈ పేరు అని ఉండదు. కొన్ని మనం చూస్తున్నాం యుగాండాలో కొన్ని పేర్లు, ఆ పేర్లు మనకు పలకటం కూడా రాదు. ఇప్పుడు రీల్స్లో వస్తున్నాయి, సౌండ్స్లో ఉంటుంది వాళ్ళ పేర్లు, జస్ట్ అనేదేదో అనే పేర్లు కూడా ఉంటాయి. ఇలా ఉంటాయి అన్నమాట వాళ్ళ పేర్లు. వాళ్ళకి ఐడెంటిటీ లేదు. మరి వీళ్ళకి కూడా దేవుడు దేవుడే కదా. అర్థమవుతుంది నేను చెప్పేది? సర్వ సృష్టికర్త అందరికీ దేవుడే. వీళ్ళకి ఒక ఐడెంటిటీ లేదు బ్రదరు. మీరు అడుగుతున్నారు కదా సర్టిఫికెట్, సర్టిఫికెట్కి దేవుడికి సంబంధం ఏముంది? అర్థమవుతుందా? సర్టిఫికెట్కి దేవుడికి సంబంధమే ఉంది, కులానికి దేవుడికి సంబంధమే ఉంది, మతానికి దేవుడికి సంబంధమే ఉంది. ఈయన సర్వ సృష్టికర్త కదా, ఈయన గురించి కదా మేము మాట్లాడేది అని అంటే ఇట్లా అడుగుతారు అనమాట. బూతులు మాట్లాడిండు, ఒరే డాష్ అని అన్నాడు. మీ గ్రంథాలు మీ దేవుళ్ళు మీకు ఆ బూతులు నేర్పుతున్నాయేమో నాకు తెలియదు కానీ బ్రదరు, నా దేవుడు బూతులు మాట్లాడొద్దని అన్నాడు.
నా దేవుడు బూతులు మాట్లాడితే నువ్వు నా దగ్గరకు రావు, ఎక్కడ పోతావు నువ్వు? నరకానికి పోతావని చెప్పిండు నా దేవుడు. మరి మీ దేవుళ్ళు ఏం చెప్పారో? నాకు దేవుడు, మనకందరికీ దేవుడు ఒక్కడే, నువ్వు బూతులు మాట్లాడటానికి వీల్లేదు బ్రదర్ అన్న నేను. సర్వసృష్టికర్త ముందు బూతులు మాట్లాడటానికి లేదని అంటే, లేదు లేదు మీ దేవుడు మీ దేవుడే, మా దేవుడు మా దేవుడే అండవు. అయితే మీ క్రైస్తవులే బూతులు మాట్లాడుతున్నారు, మీ క్రైస్తవులే బూతులు మాట్లాడుతున్నారు, నేను చూపెడతాను. సరే, వాళ్ళ క్రైస్తవులు ఎట్లయితారు బ్రదర్ అన్న నేను. బాప్తీసం తీసుకొని ఉండొచ్చు, లేదా బైబిల్ పట్టుకొని తిరుగుతుండొచ్చు, కానీ బూతులు మాట్లాడినా, అబద్ధాలు మాట్లాడినా, చెడు నడవడి గలవారు క్రైస్తవులు ఎట్లయితారు బ్రదర్? ఎఫెసీలు రాసిన పత్రిక 5వ అధ్యాయం, ఎఫెసీలు రాసిన పత్రిక 5వ అధ్యాయము 3వ వచనం నుంచి,
మీలో జారత్వము గాని,
మీలో జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతయే గాని, లోభత్వమే గాని, వీటి పేరైనను ఎత్తకూడదు.
ఏ విధమైన లోభత్వమే గాని, వీటి పేరైనను ఎత్తకూడదు. ఇది పరిశుద్ధులకు తగినది.
ఇది పరిశుద్ధులకు తగినది. వీళ్ళు ఎవరంట? ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్న వారు పరిశుద్ధులని, నేను పరిశుద్ధుణ్ణి గనక మీరు కూడా పరిశుద్ధులుగా నడవండి. అర్థమవుతుందా? దేవుడు చెప్పిన మాట ఇది. నేను పరిశుద్ధుని గనక మీరు కూడా పరిశుద్ధంగా నడవండి. ఈ పరిశుద్ధతకు తగిన సూచనలు ఏంటి ఇక్కడ చెబుతుండ దేవుడు? మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతయే కానీ, లోభత్వమే కానీ, వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చరింపవలెను గాని మీరు బూతులనైనను పోకిరి మాటలనైనను సరసోక్తులనైనను ఉచ్చరింపకూడదు.
ఏ బూతులైనను పోకిరి మాటలైనను.
ఇవి మీకు తగినవి కావు. అర్థమైందా? ఇప్పుడు బూతులు మాట్లాడొచ్చా? ఈ వాక్యం పెట్టా నేను బ్రదర్కి, అక్కడ గోడ లాగిపోయిండు బ్రదర్, ఇంకొక మాట రాలా. ఇప్పుడు క్రైస్తవులు మాట్లాడుతున్నారు అంటున్నావు కదా బ్రదరు, వాళ్ళు క్రైస్తవులు కారు, ఎందుకంటే బైబిల్లో వాళ్ళకి ఏముందో తెలియదు. మొన్న ఎవరు వాస్తు గురించి మాట్లాడుతున్నారంట అయ్యగారు, సారీ వాస్తు గురించి కాదు, నేను ఒక ఎకరం కొనాలనుకుంటున్నా అయ్యగారు అని చెప్పేసి అయ్యగారికి చెప్పిండట. ఒరే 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 అది ఎట్ట కొంటావు నువ్వు, దానికి వాస్తు సరిగా లేదు, దానికి కొనటానికి వీలు లేదని చెప్పిండంట. చెప్తే ఈ బ్రదర్ నమ్మిండంట. నమ్మిన తర్వాత కొన్ని రోజుల తర్వాత తెలుసుకుంటే ఆ ఎకరం ఏదైతే ఉందో ఆ ఎకరం అయ్యగారు కొనుక్కున్నాంట. ఎవరు కొనుక్కోండో? ఇది పెట్టి ఇది అడ్డు పెట్టుకొని కొంతమంది బ్రదర్స్ ఇగో క్రైస్తవులు ఎట్టుంటారని. ఓరే నాయన, మీరు బైబిల్ చదివితే ఆ మాట అసలు అయ్యగారిని అడగనే అడగవు నువ్వు. అర్థమవుతుందా? నువ్వు కరెక్ట్గా బైబిల్ చదివితే ఇది కొనొచ్చా, దీనికి వాస్తు ఎట్టుంది, ఇదేం అడగవు బ్రదరు. నిజమైన క్రైస్తవులు బైబిల్ని అనుసరించి నడుస్తారు, అయ్యగారులు కాదు అని నేను చెప్పా. అర్థమవుతుందా? వా బిషప్లు అయి ఉండొచ్చు, గొప్పగా జనాన్ని కూడేసేవారు అయి ఉండొచ్చు, కానీ నీవెప్పుడైతే అయ్యగారిని అనుసరిస్తావో అక్కడే పోయింది నీ భక్తి.
నువ్వు ఎప్పుడైతే ఈ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఏది చెప్పిండో దాన్ని పట్టుకుంటావో అప్పుడే వాళ్ళు క్రైస్తవులు. అర్థమైందా అని నేను చెప్పా. ఈ బూతుల గురించి కానీ ఈ వాస్తుల గురించి ఇవి అర్థమైందా? లోకులు ఇవే పట్టుకుంటారు. వీటిని బట్టి దేవుడిని మీరు పెట్టద్దు బ్రదరు. దేవుడు పరిశుద్ధుడు, సర్వసృష్టికర్త. నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా స్థాపించగలరా అని దేవుడు డైరెక్ట్గా సవాల్ విసురుతాడు. నా దేవుడు పరిశుద్ధుడు. ఒకవేళ మానవరీత్యా నేను అబద్ధం ఆడొచ్చు, నేను ఒకవేళ నేను పెరిగిన విధానాన్ని బట్టి బూతులు ఒక్కసారి మాట్లాడొచ్చు, అది నా యొక్క స్వభావం, మానవ స్వభావం. కానీ దాన్ని బట్టి నేను పశ్చాత్తాపడి ఇంకెప్పుడు మాట్లాడకుండా ఉండు చూడు ప్రభువా అని దేవుడి దగ్గర నేను ప్రార్థన చేయగలుగుతా. ఇది మన దేవుడి దగ్గర మనం పరిశుద్ధంగా నడిచేది. ఇంకా కొద్దిగా ఎఫెసీయులు రాసిన పత్రిక కొద్దిగా అక్కడి నుంచి కొద్దిగా ముందుకెళ్తే అక్కడే 5వ అధ్యాయము,
బూతుల మాటలైనను ఇవి మీ
ఇవి మీకు తగవు. 5వ వచనం, 5వ అధ్యాయము, ఎఫెసీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం.
వ్యభిచారి అయినను, అపవిత్రుడైనను, విగ్రహారాధికుడైనను, లోభి అయినను,
వ్యభిచారి అయినను, అపవిత్రుడైనను, విగ్రహారాధికుడైనను, లోభి అయినను, క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడను సంగతి మీకు నిశ్చయముగా తెలియను.
క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడని
ఇప్పుడు తెలుసుకుంటున్నారు మీరు, ఎవరు గారంట దేవుడి యొక్క రాజ్యానికి వారసులు?
వ్యభిచారి, అపవిత్రుడైనను, విగ్రహారాధికుడైన, లోభి అయిన, క్రీస్తు యొక్క దేవుని యొక్క రాజ్యం
వ్యభిచారి అయినను, అపవిత్రుడైనను, విగ్రహారాధికుడైనను, లోభి అయినను క్రీస్తు యొక్క దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారుడు కాడన్న సంగతి మీకు ఇప్పుడు నిశ్చయముగా తెలియను.
కాడు.
ఒకవేళ వీటిలో ఏ పాపమైనా చేసి ఉండొచ్చు మనం, అర్థమవుతుందా? ఇక్కడ ఇచ్చిన జాబితాలో మనం చేసిన పాపాలు చేసి ఉండొచ్చు. దాన్ని బట్టి అపోస్తుడైన పౌలు ఇంకో చోట చెప్తుడు. అక్కడ ఏమని చెబుతాడంటే, ఈ వ్యభిచారం చేసిన వాళ్ళు కానీ, ఈ పాపాలు చేసిన వాళ్ళు కానీ మారు మనసు పొంది ఇక్కనైనా, అర్థమవుతుందా, ఇప్పటికైనా మారు మనసు పొంది వీటన్నిటి నుంచి దూరంగా ఉండి విగ్రహారాధనకు, జారత్వానికి, దొంగతనానికి, బూతులకి, వీటన్నిటికీ దూరంగా ఉండి దేవుణ్ణి అనుసరించి నడిస్తే మీరు పరలోక రాజ్యానికి చేరతారని అపోస్తుడైన పౌలు చెప్తున్నారు అనమాట. ఈ విధంగా ఈ తరము వారు ఎట్టున్నారట? ఈ తరము వారు దేన్ని ఏం చేస్తే దేవుడి దగ్గరకు వస్తారని అంటే, ముందుగా మనం ఏం చేయాలంటే ఇతరుల యొక్క పాపాలను క్షమించే వారమై ఉన్నప్పుడే, ఇతరుల మనుష్యుల యొక్క అపరాధములను నీవు క్షమించినప్పుడే పరలోకమందున్న తండ్రి నీ అపరాధములను క్షమిస్తాడు, నీ పాపములను క్షమిస్తాడు అనమాట. ఈ వాక్యాన్ని బట్టి దేవుడు మనం దీవించును గాక. ఈ వాక్యాన్ని బట్టి మనం ఎలాగున్నామో చూసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, ఘనుడా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రం నాయన. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్తమైన దేవా, ఈ వాక్యాన్ని బట్టి నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని మేము చూసుకొని ప్రభువా, అయ్యా, ఈ మనుషుల యొక్క అపరాధములను క్షమించే వారిగా మమ్మల్ని ఉంచినందుకు నీకు వందనాలు ప్రభువా. అయ్యా, మా అపరాధములను, మా పాపములను నీవు క్షమించిన విధానాన్ని బట్టి, అయ్యా, మా పాపములను కడిగిన విధానాన్ని బట్టి నీకు వేలాది కోట్లాది వందనాలు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రం నాయన. అయ్యా, నీ వాక్యాన్ని బట్టి నడవడానికి గల కృపను అనుగ్రహించి నీవే మా ద్వారాగా మహిమ పొందమని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపించుకుంటూ నడిపించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.